గోదావరిఖని ఐబీ కాలనీలో బుధవారం సిఐటియు బృందం పర్యటించింది. బస్తీలోని సింగరేణి కార్మిక కాలనీలో నెలకొన్న పరిస్థితులను బృందం సభ్యులు పరిశీలించారు. కార్మిక కుటుంబాలు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు కార్మిక కుటుంబీకులు మాట్లాడుతూ డ్రైనేజీ సమస్య కారణంగా తీవ్ర ఇబ్బందులకు, అనారోగ్యాలకు గురి కావాల్సి వస్తుందని వాపోయారు. ఇప్పటికీ అనేక మార్లు సివిల్ డిపార్ట్మెంట్లో ఫిర్యాదు చేసినా ఫలితం కానరావడం లేదని ఆరోపించారు. అనంతరం సిఐటియు అధ్యక్షుడు తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ కార్మిక కాలనీలకు కనీస అవసరాలు తీర్చడంలో సివిల్ డిపార్ట్మెంట్ పూర్తిగా విఫలమైందని అన్నారు. కార్మిక కాలనీల పరిస్థితులను మెరుగుపరచాలని సిఐటియు అనేక పోరాటాలు చేపట్టిన యాజమాన్యం స్పందించకపోవడం దురదృష్టకరమని పేర్కొన్నారు. స్థానికంగా నెలకొన్న సమస్యలను వారం రోజుల్లో పరిష్కరించాలని, లేదంటే జీఎం అండ్ సివిల్ డిపార్ట్మెంట్ ఆఫీసులను ముట్టడిస్తామని హెచ్చరించారు.
Number four forty nine four four forty నైన్లో నివసిస్తున్నాము. నేను ప్రెగ్నెంట్తో ఉన్నా, ఫోర్ మంత్స్ ప్రెగ్నెన్సీతో ఉన్నా. ఈ డ్రైనేజీ వాటర్ ఎట్లా అంటే నల్లలు కూడా అంత ఫాస్ట్గా రావు, అంత లావుగా రావు. అట్లా డ్రైనేజీ వాటర్ లోపలికి రావడం, మొత్తం లాట్రిన్ ట్యాంక్ మొత్తం అది నిండిపోవడం, అసలు చాలా ఇబ్బంది అవుతుంది. నేను ఇన్ని రోజుల నుంచి ఒక లాస్ట్ వన్ మంత్ నుంచి వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రావడం ఇలా జరుగుతుంది. అసలు ఎ- ఎట్లా అని అంటే నల్ల వాటర్ నల్ల వాటర్ ఎంత వస్తున్నాయో దానికంటే డబల్ ఈ డ్రైనేజ్ వాటరే ఇంట్లోకి వస్తున్నాయి. మొత్తం ఇంటెనక మొత్తం నిండిపోతుంది. ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అప్ అవ్వడానికి కూడా ఉండట్లేదు అసలుకి. ఆ, లేచి ఆఫ్టర్నూన్ అట్లా పనులు చేసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ నల్ల వచ్చినప్పుడు ఇంకెక్కువ వాటర్ వస్తున్నాయి. నల్ల పోయిన తర్వాత వాళ్ళు వచ్చి క్లీన్ చేస్తున్నారు, మళ్ళీ ఈవినింగ్ వాటర్ వస్తున్నాయి. దానివల్ల అసలు మళ్ళీ కొత్త వైరస్ అని అంటున్నారు. ఇదేమో క్లీన్ చేయట్లేదు, ఇంటెనక అసలు ఎవరు వచ్చి ఊడవట్లేదు, ఇంటి వెనకాల క్లీన్ చేయట్లేదు. చాలా ఇబ్బంది అవుతుంది. ఈ కంప్లైంట్ని కొంచెం మీరు దయచేసి సాల్వ్ చేస్తారని. పర్మనెంట్ సొల్యూషన్ కావాలి మాకు, టెంపరీ సొల్యూషన్ కాదు. టెంపరీగా వచ్చి తీయడం వచ్చి తీయడం ఈ రోజు జరుగుతుంది. అలా కాకుండా మాకు పర్మనెంట్ సొల్యూషన్ కావాలని కోరుకుంటున్నాం.
మళ్ళీ బోళ్ళు తోముదామన్నా మస్తు ఇబ్బంది అవుతుంది, బాగా ప్రాబ్లం అవుతుంది.
అటు
కుండీలు నిండే ఉంటున్నాయి మొత్తం నిండి ఉండి ఇక బాత్రూమ్ పోవడానికే వీలైతలేదు.
పాపనేమో ప్రెగ్నెంట్తో ఉన్నది, ఆ పాపకు కూడా ఇబ్బంది అవుతుంది బాగా, పోలేని పరిస్థితి ఉన్నది అసలు.
మందిలో పోయి స్నానం చేసి
ఆ పంపు నీళ్ళన్నీ రివర్స్ వస్తున్నాయి, మాకే వస్తున్నాయి.
నిండి ఇంట్లో దాకా వస్తున్నాయి.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు అప్పుడే చెప్పకు.
లేదు అందులో వెనకకు వస్తున్నాయి నీళ్ళు నిండి నీళ్ళు దాని మీద నుంచే బయటకు వస్తున్నాయి. గిన్నెలు తోముకొని వస్తలేదు, స్నానం చేయత్తలేదు, బాత్రూమ్ పోతలేదండి. మరి ఎట్లా మేము ఎట్లా ఉంటాం ఏంది? పొద్దున్న లేతే దానికోసమే రందిపడ్డ అవుతుంది. నిండుతున్నాయి కుండీలు.
ఇప్పుడు.
చేస్తారు మరి ఎందుకు పట్టించుకుంటలేరు? మరి మాకు ఇంట్లో ఎంత కష్టం అవుతుంది. వాన వచ్చినా కూడా మొత్తం నీళ్ళని ఇంట్లోకి వస్తున్నాయి. ఆ లాటూలు జామాడు, ఆ పంపులు సరిగ్గా వచ్చుడు లేదు, ఆ కాలువలు జమ అయినాయి,
వెనుక ఊడుసుడు లేదు, ఆ కుండీలు సరిగా చేసుడు లేదు.
ఉడుసుడు వాసన, చెత్త ఎత్తుకపోతలేరు, చెత్తలు వత్తలేరు.
ఎట్లుంది మీరు చూసిండ్రు కదండి వెనక ఇప్పుడు ఎట్లున్నది?
మాది కాలువే నిండింది మొత్తం, చూసి నాకు దించుకొచ్చిండు ఫోటో.
వెనక డోర్ తీసేటట్టే లేదు.
ఆ ఇంట్లో పాములు తిరుగుతున్నాయి. చెత్త ఎవటి చెత్త ఎత్తుకుపోతలేరు.
మేము ఇక్కడ ఐబీ కాలనీలో నివసిస్తూ ఉంటాం. మేము మాకు రెండు సంవత్సరాలకెళ్ళి వెనక డ్రైనేజీ మొత్తం నిండిపోయి ఉంది. ఎందుకంటే అందరు సింగరేణి ఎంప్లాయీస్ వాళ్ళు ఉన్నారు. ఆ డ్రైనేజ్ వల్ల వాటర్ అంతా లోపలికి వచ్చాయి. వర్షాకాలం కూడా మాకు వాటర్ అనేది లోపలికి వస్తూనే ఉంటాయి. మేము ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా వాళ్ళు వస్తున్నారు, క్లీన్ చేస్తున్నారు తప్ప కానీ అది యథావిధంగా అట్లనే ఉంది. మనకైనా ప్రాబ్లం వస్తే దాన్ని సాల్వ్ చేసుకోవాలి కానీ దాన్ని యథావిధిగా వాళ్ళు రావడం పోవడం రావడం పోవడం జరుగుతుంది. మాకు ఒక్కరికని కాదు, ఇక్కడ ఉన్న పైనుండి కింది దాకా ఈ లైన్లో ఉన్న ప్రాబ్లం అంతా ఇదే ఉంది. వెనక డ్రైనేజ్ వల్ల ఇంత చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా. అది కూడా మీరు అర్థం చేసుకొని మాకు ఎంత తొందర అయితే అంత తొందరగా మీరు ప్రాబ్లం క్లియర్ చేస్తారని కోరుకుంటున్నాను సింగరేణి వాళ్ళకి. పైప్ లైన్ మారిస్తే అంత సెట్ అవుతుంది సార్.
అవి అట్లా వాసన వస్తుంది, మూతలు తీసిపోతారు.
వెనక కుండీల మీద కూడా కప్స్ లేవు మొత్తానికి.
ఆ మూతలకు వాసన వచ్చి చచ్చిపోతున్నాం.
ఒక్క మూత లేవు దాని మీద.
ఆ మూతలు పెడతలేరు.
ఆ కుండీల మీద మూతలు లేవు యాక్చువల్గా.
ఆ మూతలు పెట్టకనైతే గబ్బు వాసన వస్తుంది, వాసన పడతలేదు, ఇంట్లోకి వస్తుంది వాసన.
ఆ పగిలిన.
ముఖ్యంగా ప్రధానంగా ఐబీ కాలనీలో దాదాపు రెండు రెండున్నర సంవత్సరాల దగ్గర నుంచి వెళ్ళి కార్మికులు బాగాలేవని, మంచిళ్ళు వస్తలేవని, డ్రైనేజ్ జామ్ అవుతుందని, రోడ్లు బాగలేవని కార్మికుల విజ్ఞప్తి కోసం విజ్ఞప్తి మేరకి సిఐటి ఆధ్వర్యంలో నివాస ప్రాంతాల్లో పర్యటన చేసిన రెండు సంవత్సరాల కింద. అప్పటికి ఇప్పటికి ఏ మార్పు రాలేదు, ఒక రోడ్డు వేసిన తప్ప ఇంకా ఏ మార్పు రాలేదు. ఇవాళ డ్రైనేజ్ అయితే ఎంత అధ్వాన్నం అంటే అంత అధ్వాన్నంగా ఉంది. వాటర్ నల్లాలు వదిలిపెట్టినప్పుడు లాట్రిన్ల నీళ్లు ఇంట్లో ఇంట్లో దాకా బెడ్ బెడ్రూమ్ దాకా వస్తున్నాయి. మళ్ళీ ఆ నీళ్లు పోవడానికి టూ అవర్స్ పడుతుంది. మళ్ళీ నీళ్లు వచ్చిన నల్ల నీళ్ళని మళ్ళీ కడిగితే తప్ప ఇంట్లో ఉండలేని పరిస్థితి. వెనక దిక్కు మొత్తం జాములు అయిపోయినాయి, మొత్తం మోరీలు నిండిపోయినాయి. మోరీల నీళ్లు దిగిపోవాలంటే కనీసం టూ త్రీ అవర్స్ అవుతుంది. వాళ్ళే ఎవరెవరు కంప్లైంట్ చేస్తే ఒక హాఫ్ అన్ అవర్ వచ్చేసి కంకబదులు పెట్టి ఇట్లా క్లీన్ చేస్తే మామూలుగా కుదిర్చినట్టు అవుతుంది. మళ్ళీ తెల్లవారి మళ్ళీ యాజ్ యాజ్గా జామ్ అవుతుంది. ఇది రెండు రెండున్నర సంవత్సరాల కాంచెల్లి ఇక్కడ ఉన్న కార్మిక కుటుంబాలన్నీ ఇబ్బంది పడుతూ ఉన్నాయి. నేను డీజీఎం గారికి జీఎం గారికి చెప్పదలుచుకున్నా, మీరు ఇంత నిర్లక్ష్యమా? మీకు సింగరేణి కార్మికులు అంటే ఇంత అలసు ఎందుకని అడగదలుచుకున్నాం. మీ ఆఫీసర్ల ఇళ్ళల్లో ఉంటే ఇట్లా చేస్తారా? ఒక లాట్రిన్ బాగా పారిశుద్ధం ఉండాలి, కార్మికులు మంచిగా ఉండాలి, దోమలు శుభ్రంగా ఉండాలి. వెనక దిక్కు చూసిండ్రా ఎప్పుడన్నా వచ్చి? డీజీఎం సివిల్ చెప్పదలుచుకున్నా నేను, మీరు ముందు ఐబీ కాలనీలో వెనక దిక్కు క్వార్టర్లు వెనక దిక్కు వచ్చేసి లైన్లని పర్యటించండి. ఆఫీసర్లో కూర్చొని టెర్నల్ ఇచ్చేసి కూర్చోవడం కాదు. జీఎం గారు మీరు ఎప్పుడు కూడా కాలనీలో అప్పుడప్పుడు పర్యటన చేస్తారు కదా, మీరు ఐబీ కాలనీలో నా నాలుగు వందల ముప్పై మూడు నాలుగు వందల యాభై ఎనిమిది మధ్యలో ఉన్న రెండు మూడు లైన్లు ఉంటాయి. కంపు వాసన వస్తుంది, ముక్కు పట్టుకోకుండా సందులో పోని పరిస్థితి. చెట్లు పెరిగినాయి, అందులో ఒక్కదాని మీద కొన్ని మీద మూతలేదు. మరి ఇంత నిర్లక్ష్యం ఎందుకని అడుగుతున్నా. మీరు వెంటనే కనుక వారం రోజుల్లో కనుక ఈ సమస్య పరిష్కారానికి కనుక ఒడిగట్టకపోతే ఖచ్చితంగా ఐబీ కాలనీలో ఐదు వందల మంది వెయ్యి మందితో పెట్టుకొని సివిల్ ఆఫీస్ ముట్టడిస్తాం, జనరల్ మేనేజర్ ముట్టడిస్తాం.
ఈ కార్యక్రమంలో సిఐటియు బ్రాంచ్ అధ్యక్ష కార్యదర్శులు ఆరేపల్లి రాజమౌళి, మెండ శ్రీనివాస్, నాయకుల తోట నరహరిరావు, పెళ్లి తిరుపతి రెడ్డి, సానబోయిన సాయి ప్రకాష్ తదితరులతో పాటు స్థానిక కార్మికులు పాల్గొన్నారు.